Welcome back to my channel Stories with Khanaya. ఈ సెకండ్ సాటర్డే ఇది నేను venkateswara swamy charitra post చేయడము. ఫస్ట్ సాటర్డే ఆల్రెడీ నేను 3 పార్ట్స్, I mean 3 స్టోరీస్కి ఒకటే పార్ట్గా రిలీజ్ చేశాను. ఒకవేళ చూడకపోయి ఉంటే చూడండి. ఇది సెకండ్ పార్ట్. నారదుడు మునుల దగ్గరికి వెళ్ళి ఏం చెప్తాడు, వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు, అసలు venkateswara swamy charitra ఎక్కడ బీజం పడేది అనేది ఈ సెకండ్ పార్ట్లో కనిపిస్తుంది. ఫుల్ వీడియో వాచ్ చేయండి. Thank you.
మునులు తమలో తాము కలహించుట. మునుల మనస్సులో సందేహం మొదలైంది. కొందరు బ్రహ్మదేవుని వైపు, మరికొందరు శివుని వైపు, మరికొందరు విష్ణుదేవుని వైపు ఉన్నారు. శివుడే గొప్పవారని శైవ మతస్థులు, విష్ణు యజ్ఞఫలం ఇచ్చే దేవుడని వైష్ణవులు, సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడే గొప్పవాడని ఇలా వాదించసాగారు. ఎవరి వారి ఇష్టదైవాలను పొగుడుతూ వాదనలకు దిగారు. దీనికంతటికి కారణం నారదుడే అని తిట్టారు. మరికొందరు నారదుని ఆలోచన బాగుందని మెచ్చుకున్నారు. యజ్ఞం కాస్త గొడవగా మారింది. అందులో కొందరు పెద్దలు ఇలా అన్నారు: మునులారా, మీరు జ్ఞానం కలవారు, ధర్మాలు అధర్మాలు తెలిసినవారు, మంచి చెడ్డలు తెలిసినవారు. మీలో మీరు వాదించుకుంటే ఎలా? ఎవరికైనా తెలిస్తే నవ్విపోతారు. నారదుడు తెచ్చిన సమస్య మనం ఆలోచించాలి కానీ తగులుకు పోరాదు అని మునులు అన్నారు. భగవంతుని గొప్పతనం తెలుసుకోవడం భక్తులుగా మన విధి. సద్గుణం, రజాగుణం, తమోగుణం ఈ మూడిట్లో సద్గుణం ప్రధానమైనది కాబట్టి ఈ మూడిట్లో సద్గుణం ప్రధానమైనది కనుక త్రిమూర్తులలో మంచితనం ఎవరికి ఎక్కువ ఉందో తెలుసుకోవడం మంచిది. మీలో త్రిమూర్తుల గొప్పదనం పరీక్షించే శక్తి గల మునీశ్వరుని పంపించి త్రిమూర్తులను పరీక్షిస్తే అందరి సందేహం తీరుతుంది అని మధ్యవర్తులు చెప్పారు. ఆ మాట మునులు సంతోషించి త్రిమూర్తులను పరీక్షించడం అంటే మాటల సామాన్య విషయం కాదు. అంత గొప్పవాడు మనలో ఎవరున్నారు అని ఆలోచిస్తే కొందరు మునులు ఇలా అన్నారు: మనలో భృగమహాముని గొప్ప తపస్వి, ఎన్నో మహిమలు పొందినవాడు. ఈ పరీక్షించే అధికారం ఆయనకు మాత్రమే చెందుతుంది. ఆయనను పంపిస్తే బాగుంటుందని అందరూ. మహాముని బ్రహ్మలోకమునకు పోవుట. బ్రహ్మదేవుడు నిండు సభలో బంగారపు గద్దె మీద కూర్చున్నాడు. ఒకవైపు మహర్షులు, దేవ ఋషులు, రాజ ఋషులు, బ్రహ్మ ఋషులు కూర్చున్నారు. మరొక వైపు సురులు, యక్షులు, గరుడ గాంధర్వ కిన్నెరలు కూర్చున్నారు.
బ్రహ్మదేవుడు సభవారికి వేద ధర్మాలు బోధిస్తున్నాడు. ఆ సమయానికి భృగమహాముని సభలోకి వచ్చాడు. గర్వముతో ఒక గద్దె మీద కూర్చున్నాడు. సభవారందరూ భృగమహాముని బ్రహ్మదేవునికి నమస్కారం చేయకుండా ఇంత నిర్లక్ష్యంగా కూర్చున్నాడని తమలో తమ గుసగుసలాడారు. భృగమహాముని ప్రవర్తనకి బ్రహ్మదేవునికి అవమానంగా తోచింది. సభా మర్యాద ప్రకారం పెద్దవాడైన తమకు నమస్కారం చేయకుండా కూర్చున్న భృగమహాముని మీద బ్రహ్మ పట్టరాని కోపం వచ్చింది. కన్నులు ఎర్రజేసి కనుబొమ్మలు చిట్లించాడు. కఠినమైన ధ్వనితో ఇలా అన్నాడు: ఏమోయి భృగు, నా వంశంలో పుట్టి ధర్మధర్మాలు తెలిసి గొప్ప తపస్సు చేసి మహిమ సంపాదించావు. నీవు గౌరవము కలవాడు అనుకున్నాను, కానీ ఇంత మూర్ఖుడు అనుకోలేదు. పరువు మర్యాదలు లేకుండా సభ గౌరవం పాటించకుండా పెద్దనైన నాకు నమస్కారం చేయకుండా పీఠం మీద కూర్చుంటావా? మహామునివని గర్వమా? అందరికంటే తపస్శాలినని అహంకారమా? ఈ సభలో ఉన్న మునీశ్వరులో ఎవరికంటే గొప్పవాడివి? త్రిమూర్తులలో పసిపాపలుగా ఆడించిన అత్రి మహాముని కంటే గొప్పవాడివా? ఇంద్రుని వాణి శపించిన గౌతముని కంటే గొప్పవానివా? జగన్నాథుని కంటే శక్తి గలవాడివా? నీవింత తెలివిహీనుడివని నేను అనుకోలేదు అని బ్రహ్మదేవుడు నోటికొచ్చినట్టు భృగమహామునిని దూషిస్తాడు. భృగమహాముని తనలో తను నవ్వుకుంటూ ఇలా అనుకున్నాడు: ఆవురా, బ్రహ్మదేవునికి ఎంత దురభిమానము! నేను నమస్కారం చేయకున్న మాత్రాన ఈయన గొప్పదనానికి భంగం ఏమొచ్చినది? శాంతామూర్తులకు ఎదుటివాని పొగడ్తలకు పూజలతోనూ పనేముంది? ఆత్మాభిమానం గల రాజస గుణ ప్రధానులే కదా ఈ గర్వము. ఇట్టి రాజస గుణము కలవాడని తెలుసుకొని బ్రహ్మదేవునకు చెప్పకుండా భృగమహాముని ఆ సభను విడిచి వెళ్ళిపోయాడు.
స్టోరీ వింటున్నారు కదా, ఇది జస్ట్ ఒక 10 మినిట్స్ కూడా ఉండదు స్టోరీ. తప్పకుండా అందరూ వినండి. మీ పిల్లల చేత కూడా వినిపిస్తే వాళ్ళకు కూడా ఎంతో కొంత తెలుస్తుంది. స్టోరీ అని కాదు, ఈ కథ ప్రతి each and every situation, every point మన లైఫ్స్లో జరుగుతూ ఉంటాయి. సో అక్కడ దేవుళ్ళు అంత ఫేస్ చేసి ఇంతవరకు ఉన్నారు వాళ్ళు. మనం మనుషులం కూడా అవే ఫేస్ చేస్తున్నాం. అలాంటి సిచ్యువేషన్ అప్పుడు ఎలా ఫేస్ చేయాలన్న.
వాళ్ళకి అర్థమవుతుంది. పురాణాలు వాటి గురించి తెలుసుకుంటే అసలు చదువుతూ ఉంటే, స్టోరీ చదువుతూ ఉంటే అలా చదువుతూనే ఉండాలనిపిస్తుంది. అంత బాగుంటుంది స్టోరీస్, దేవుడి కథలు. సో పిల్లల చేత తప్పకుండా వినిపించండి. తప్పులు ఏమైనా చదువుంటే క్షమించండి. Thank you for watching. Please do subscribe to my channel, like చేయండి. Thank you.